Hi friends, welcome to AS Times. Friends, రాష్ట్రంలో ఉండే మహిళలందరికీ YSR cheyutha మరియు ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించినటువంటి కొత్త అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అయితే ఇందులో YSR చేయూతకు సంబంధించినటువంటి డబ్బుల గురించి, అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించినటువంటి డబ్బుల గురించి మనం తెలుసుకుందామండి. సో రాష్ట్రంలో చాలామంది మహిళలు YSR cheyutha మరియు ఈబీసీ నేస్తం పథకాలకు సంబంధించినటువంటి డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారండి. సో ఇక వివరాల్లోకి వెళ్తే గనుక రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు YSR చేయూతకు సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేశారండి. సో మొన్నటి సాయంత్రం నుంచి డబ్బులైతే క్రియేట్ అవుతున్నాయి. సో మీ యొక్క ఆధార్ కార్డ్ ద్వారా మీరైతే తెలుసుకోవచ్చండి. సో కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క YSR చేయూతకు సంబంధించినటువంటి డబ్బులు మీ ఖాతాలకు వచ్చాయో లేదో తెలుసుకోవాలంటే నేను డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తాను. ఆ లింక్ నుంచి మీరు మీ యొక్క ఆధార్ను మరియు క్యాప్చాను ఎంటర్ చేసి ఓటీపీ అయితే ఏ నెంబర్కి అయితే మీరు ఆధార్ కార్డ్ని లింక్ చేసి ఉన్నారో ఆ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కొట్టిన తర్వాత మీకు పూర్తి పేమెంట్ స్టేటస్ అనేది చూపిస్తారండి. సో కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విధంగా చెక్ చేసుకోండి. అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వారు ఇంకా అప్డేట్ అయితే ఇవ్వడం లేదండి. సో వాళ్ళకి కూడా ఈబీసీ నేస్తం వాళ్ళకి కూడా డబ్బులు అయితే పడనున్నాయి. సో వాళ్ళకు కూడా క్రెడిట్ అవుతాయండి. సో ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. సో ఈబీసీ నేస్తం అలాగే YSR చేయూతకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. సో ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.